శ్రీ సుందరపాండ్యుడు పాండ్య చక్రవర్తి. ఈయన సంస్కృతంలో ఆర్యాఛందస్సులో నీతిని తెలియచేస్తూ కొన్ని శ్లోకాలను వ్రాశాడు. అదే ఆర్య, ఆర్యావళి, నీతి ద్విషష్టిక అనే పలు పేర్లతో ఉన్న గ్రంథం. ఈ ఆర్య గ్రంథం నుండే పంచతంత్రకారుడు మరి చాలామంది నీతి శతకకర్తలు నీతులను గ్రహించారు. నీతి గ్రంథాలు ఎన్నున్నా అన్నీ సంకలన గ్రంథాలే. ఛందో నియమంతో చక్కని చిక్కని చమత్కారబంధురంగా నీతులను నిబంధించిన వాడు సుందరపాండ్యుడు. చిన్ని చిన్ని శ్లోకాలే, భావంలో మిన్నగా ఉంటాయి. నీతులు చెప్పడం తేలికే, కానీ తరచి చూస్తే మనిషి మనుగడకు కావలసిన విషయాలతో నిండి ఉంటాయి. చెప్పడంలో కూడా మనసుకు హత్తుకునేటట్టుంటే, మనిషి మెచ్చుకునేటట్టుంటే అది మనిషికి సమాజానికి హితవు కూర్చేవిగా ఉంటాయి. అలాంటి సుందరపాండ్యుని ఆర్యలను, వాటికి తెలుగులో విపుల వ్యాఖ్యను అందించిన అస్మత్ పితృపాదులు శ్రీమాన్ శ్రీరామచంద్రాచార్య స్వామి వారి వ్యాఖ్యానాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. వినండి దయతో. మనిషి అన్నాక 10 మంది చేత అవును అనిపించుకోవాలి. వాక్కు వల్ల కానీ వర్తనం వల్ల కానీ యోగ్యుడు వీడైతే కదా నలుగురు మెచ్చుకునేది. అయితే ఎంత మృదులంగా, ఎంత మధురంగా, ఎంత నిర్మలంగా, ఎంత హార్దంగా మాట్లాడినా ఎదిరి మనసు నొప్పింపక పదుగురి మెప్పుదల మేరకు చేతనైన సాయం చేస్తూ ఆదర్శప్రాయంగా ఆదరణీయ వర్తనంతో మెలగిన కుసంస్కారవశాన దోషైక దృక్కులైన వారికి గుణము దోషంగానే భాసిస్తుంది. వారు ఒకరిని మెచ్చుకోవటం కాని పని. మరి ఎంత మంచి చేసినా ఎంత బాగా పలికినా ఎవరూ మెచ్చుకోరా? ఎందుకు మెచ్చుకోరు? మెచ్చుకుంటారు. అట్లా మెచ్చుకోగలవారే సజ్జనుడు. వారి మెప్పునే కోరుకోవాలి. అయితే అలాంటి సజ్జనుల మెప్పు కోరుకునేవారు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఏంటంటారా? వినండి చెప్తాను అంటున్నాడు శాస్త్రకోవిదుడు నీతిపారంగతుడు అయిన సుందరపాండ్య చక్రవర్తి. విందాం ఏం చెప్తున్నాడు. సద్భాషిత రత్నానాం రత్నానామివ సుదేశ జాతానాం హృది నిచయః కర్తవ్యః సజ్జన సమ్మానకామేన. మంచి గనులలో ఆవిర్భవించిన జాతి రత్నాలను సేకరించి ఎదలపై అలంకరించుకుంటున్నట్టు మంచివారి మెప్పు కోరేవాడు పెద్దల మాటల మణులను అంటే సూక్తి రత్నాలను ఎదలో పదిలంగా నిలుపుకోవాలి. రత్నాలను హారాలలో కూర్చి హృదయంపై ధరిస్తారు. ఆ రత్నాలు జాతి రత్నాలుగా అనర్ఘాలు హృదయాలు. రత్నాలను ఎదలపై పదిలపరుచుకున్నట్టే సత్పురుషుల సూక్తి రత్నాలను ఎదలలో పదిలపరుచుకోవాలి.
రెండూ శోభావహాలే. జీవితాన్ని కాచి వడపోసి ఎంతో అనుభవం పండించుకున్న గుణగ్రాహులు, సకల జనహితకాములు, మధుర హృదయులు అయిన సజ్జనుల సరస మృదూక్తి రత్నాలు సేకరించుకొని పదిలపరచుకొని తన నిరంతర భావనం చేత మనసు పండి వర్తన విశదమై వాక్కు మృదుమధురమై వాటి వల్ల మనిషి 10 మంది మంచివారి చేత ఆహా అనిపించుకోగలడు. సజ్జన సమ్మానం ఎవరికి స్పృహణీయం కాదు. అంచేత రత్నహారి కనుక తాను సేకరించి తన హృది భద్రపరుచుకున్న సూక్తి రత్నాలను మనకిస్తానంటున్న సుందరపాండ్య చక్రవర్తి కోరిక మన్నించి ఒక్కో రత్నాన్ని అందుకొని ఎదలలో పదిలపరుచుకుందాం.